హాయ్ అండి, get ready with me Haldi సిరీస్కి స్వాగతం. ముందుగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ thanks అండి, నన్ను ఇంతలా మోటివేట్ చేసినందుకు. ఈ వీడియోలో హల్దీ కోసం యాజ్ ఏ గెస్ట్గా ఎలా రెడీ అవ్వాలి అనేది చూద్దాం. నేను చాలా లైట్ మేకప్ వేర్ చేసుకున్నాను. నేను ఇక్కడ మాయిశ్చరైజర్, ఫౌండేషన్ ఆల్రెడీ యాడ్ చేసుకున్నానండి. దాని తర్వాత లైనర్ పెట్టుకున్నా, eyeliner eyeliner corners eye కార్నర్స్కి కూడా అప్లై చేశానండి. And after that mascara apply చేసుకున్నాను. ఇప్పుడు నేను లిప్స్టిక్ వేసుకుంటున్నాను. లిప్స్టిక్ నేను ఎలా వేసుకుంటున్నాను అన్నది మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే ఇది ఒక యునీక్ షేడ్ క్రియేట్ చేయటం అనమాట. యూజువల్గా సింగిల్ షేడ్ వేసేస్తారు, అలా వేయటం వల్ల అది అందరి దగ్గర కామన్గా ఉంటుంది. ఇలా డబల్ షేడ్ మిక్స్ చేయటం వల్ల యునిక్గా కూడా కనిపిస్తుంది, హైలైట్ అయి కనిపిస్తుందండి లిప్స్. అందరూ లిప్ లైనర్ వేసుకుని లిప్స్టిక్ ఫిలప్ చేస్తారు, బట్ నేను రివర్స్లో వెళ్తానండి. First of all lipstick apply చేసేసుకుంటాను. ఆఫ్టర్ that lip లైనర్తో ఒక లైన్లా వేస్తాను. సో that ఏమంటే గ్యాప్స్ ఉంటే కూడా ఆ లైనర్తో పర్ఫెక్ట్గా కవర్ అయిపోతుంది అనమాట. ఇంకా కనిపించడానికి కూడా మంచిగా డిఫైన్ చేసినట్టు కనిపిస్తుందండి. లిప్స్టిక్ అంటే మెయిన్ మర్జ్ చేయడమేనండి. ఫస్ట్ టూ అప్లై చేసిన తర్వాత ఎలా మర్జ్ చేసామన్నది ఇంపార్టెంట్. పార్టీ వేర్ డ్రెస్కి బొట్టు లేకుండా ఎలా అండి? సరే, ఇంకా బొట్లు సెలెక్ట్ చేద్దాం. సింపుల్గానే పెట్టుకుంటా అండి యూజువల్గా నేను. సింపుల్గా పెట్టుకుంటేనే చాలా ఎక్కువ బాగుంటుంది అన్నది నా పర్సనల్ ఫీలింగ్ అండి. అది మీ చాయిస్ బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏం పెట్టుకో ఏ బొట్టు పెట్టుకోవాలనుకుంటే అది పెట్టుకోవచ్చు. ఇప్పుడు మ్యాజిక్ చూపించబోతున్నా చూడండి. ఓపెన్ హెయిర్ చేయంగానే ఎంత లుక్ ఎన్హాన్స్ అయిపోయిందో. నాకైతే ఓపెన్ హెయిర్ పర్సనల్గా చాలా ఇష్టం. నేనైతే ఇలానే ఆడుకుంటుంటా. చూడండి కర్ల్స్, ఇవి న్యాచురల్ కర్ల్స్ అంటే నేను ఏం చేయలేదు, నాది వేవీ హెయిర్. సో యూజువల్గా నేను మ్యాక్సిమం న్యాచురల్ హెయిర్తోనే నేను వీడియోస్ చేస్తానండి. ఆఫ్టర్ that నేను డ్రెస్ వేర్ చేసుకున్నాను. ఎలాంటి జ్యువెలరీతో పేరప్ చేశాను అన్నది ఇక్కడ చూపిస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక నెక్లెస్ వేర్ చేసుకున్నాను, దాని ఇయర్ రింగ్స్ని పెట్టుకున్నాను. ఎక్సలెంట్ ఉందండి ఈ ప్రోడక్ట్ అయితే, ఇన్ బడ్జెట్. ఇది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నానండి నెక్లెస్. డ్రెస్ కూడా టూ థౌజండ్ సంథింగ్ అయిందండి. చాలా బాగుంది ఈ రేట్కి. అండ్ క్లాత్ కూడా ఎంత ఫ్లోయిగా ఉందంటే సాఫ్ట్గా చాలా బాగుంది. ఈవెన్ మీరు హల్దీస్కి డాన్స్ చేయడానికి, పర్ఫార్మెన్సెస్కి కూడా పర్ఫెక్ట్ అండి ఈ డ్రెస్. ఇప్పుడు నెక్లెస్ అండ్ ఇయర్ రింగ్స్ అయితే అయిపోయింది. హ్యాండ్స్కి ఏం వేర్ చేశాను అన్నది చూపిస్తున్నా. Simple watch and two bangles bus pair up చేసుకున్నానండి. ఎందుకంటే యాజ్ ఏ గెస్ట్గా వెళ్ళేటప్పుడు సింపుల్గా ఉంటేనే బాగుంటుంది అన్న నా ఫీలింగ్. ఇప్పుడు మన ఫంక్షన్ అయితే మనం హెవీగా రెడీ అవ్వచ్చు, బట్ వేరే వాళ్ళ ఫంక్షన్కి యాజ్ ఏ గెస్ట్గా వెళ్ళేటప్పుడు ఎంత మినిమం జ్యువెలరీతో వెళ్తే అంత బాగుంటుంది. హ్యాండ్స్కి బ్రే బ్యాంగిల్స్ అండ్ వాచ్ పెట్టుకున్న ఫైనల్ లుక్ అయితే చూసేయండి. చాలా బాగుంది కదా, సింపుల్గా వెరీ ఎలిగెంట్గా అనిపిస్తుంది. ఈ హల్దీ సిరీస్లో ఇంకా మీకు వీడియోస్ కావాలా? ప్లీజ్ కామెంట్ చేసి మీ ఇంట్రెస్ట్ని తెలుపగలరు.
మీ కామెంట్స్ అండ్ లైక్స్ చాలా ఇంపార్టెంట్ అండి. అదే మాకు మోటివేషన్, ఇంకా తేవాలి అన్న ఫీలింగ్ లోపల నుండి కలుగుతుంది. చూడండి ఓవరాల్ డ్రెస్ లుక్ ఎలా వచ్చిందో. నేను ఆల్ అరౌండ్ టర్న్ అయ్యి కూడా చూపిస్తున్నా. నాకైతే ఫుల్గా నచ్చేసిందండి, ఎంత బాగుందో. డాన్స్ పర్ఫార్మెన్సెస్కి అలాంటి వాటికి లైట్ వెయిట్ కదండి, ఈజీగా క్యారీ చేసేయచ్చు కూడా, డాన్స్ కూడా కంఫర్టబుల్గా చేయొచ్చు. నాకైతే అలానే అనిపించింది. కంప్లీట్ ఫంక్షన్లో మీరే హైలైట్ అవుతారు. అండ్ ఈ దుపట్టా కూడా చూసారా ఎంత బాగుందో, ఫ్రిల్స్ ఫ్రిల్స్ లాగా. నాకైతే చాలా నచ్చేసిందండి ఈ డ్రెస్. మీకు ఎలాంటి వాటి మీద నెక్స్ట్ వీడియోస్ చూడాలి అని అనుకుంటున్నారో ప్లీజ్ కామెంట్. ఓవరాల్గా ఈ డ్రెస్ నాకెలా ఉంది, నచ్చిందా మీకు నా ఐడియా? ఓ మీకు ఇంకొక పాయింట్ చెప్పడం మర్చిపోయాను. ఈ డ్రెస్ని నాట్ వేసుకోవటమేనండి బ్యాక్కి. ఎవరైతే చాలా డీప్ నెక్స్ని లైక్ చేస్తారో వాళ్ళ కోసం ఇంకా ఇది one of the favourite dress అయిపోతుంది వాళ్ళకి. నేనైతే డీప్ నెక్ కవర్ చేయడానికి ఓపెన్ హెయిర్ పెట్టుకున్నా, మీరైతే నార్మల్గా వేసుకోవచ్చు. లెహంగాస్కి ఓపెన్ హెయిర్ కాకుండా హెయిర్ not చేసి ముడి పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. నేనైతే డాన్స్ ప్రిపేర్ అవ్వలేదండి, but one or two steps చేసి చూపించా, ఎలా ఉందో చెప్పండి. Thanks for watching this video. Follow Siri for more.